Hi friends, welcome to Josh vlog videos. నేనైతే ఈరోజు ఇది గుడిని అనమాట, రేకు షెడ్ అయితే చేస్తున్నాము. పైపులు వేయడానికి అయితే ఒక అడుగేసి అయితే మేము చుట్టూ గోడ ఉంది కదా, ఆ గోడను అయితే ఓవల్ చేసుకొని కాంక్రీట్ వేసి పైప్ లైన్ నిలబెడతాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి.
యూట్యూబ్ పో.
వేసే, వేసే.
వీడియో అప్లోడ్ అలాగైతే రేపు
ఓకే. అరే బావ, చూడరా.
చూడండి, హోల్ చేసినవి గోడలు అన్నట్టుగా 6 ఇంచుల గోడ అయితే మేము ఇలా హోల్ చేసుకొని దీని మీద అయితే పెంచిన జింక్ రాడ్లు అయితే నిలబెట్టి కాంక్రీట్ అయితే వేయాలి. చుట్టూ మొత్తం ఇది చూడండి, ఈ స్లాబ్కి ఈ వరండాకి అనమాట రేక్ వేయాలి. అందుకే రేక్ వేయాలంటే మనం పైపులు వేయాలి. అందుకే గోడలు అయితే హోల్ చేస్తున్నాం చూడండి, మొత్తం మిషన్తోనే తీస్తాం. చుట్టూ గుడి చుట్టూ మొత్తం రేకులు వేయాలి.
హాయ్. చూడండి, నా తోడు మేస్త్రి అయితే కాంక్రీట్ వేస్తున్నాడు. ఇదేనమాట మేము చేసే పని. ఇదిగోండి, ఇలా వేసి పైన ఏమొచ్చి రాడ్లు వేసుకొని అప్పుడు రేక్ అయితే బిగించాలన్నమాట. మేము ఈరోజు అయితే రాడ్ వేసుకొని చూడండి కాంక్రీట్ అయితే వేస్తున్నాము.
గుడి గుడి
కెమెరా
Redmi
అయితే
iQOO.
చూడండి, గాడీలు అయితే ఇలా బిగిస్తాము. చూడండి, ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే కాంక్రీట్ పట్టడానికి అనమాట. ఇది కాంక్రీట్ గ్రిప్ అవడానికి ఇలా చేస్తున్నాను. ఓకే.
Iya, kami teman kami mau jawab kami. Kaltekan, ayo jangan kami sekarang. Kaya anak ya కానీ మామూలుగానే గొంగలేని అనుకో, ఇవాళ మొత్తం లేపేస్తుంది.
బాబా స్మైల్. సబ్స్క్రైబ్. బాబా నాతో YouTube channel.
Kulit rat nggak irepo. Kulit rat nggak irepo.
Mana tuh? Ya itu nanti.
ఫ్రెండ్స్, నేనైతే ఈ గుడి చుట్టూ అయితే రేకు షెడ్ అయితే వేయాలి. నేనైతే ఈ రాడ్లు అయితే వెల్డింగ్ అయితే చేసి కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు రేకులు అయితే వేస్తాం అనమాట. గుడిని అనమాట చుట్టూ అయితే రేకు వేయాలి. మొత్తం జింక్ పైపులతోనైతే సెట్ చేస్తాము. మొత్తం అయితే వెల్డింగ్ చేసి దీని మీద రేకు ఎక్కించాలి.
TV bang yarang bat kare.
నేనైతే ముందుగానే ఈ రాడ్లు అయితే మొత్తం వెల్డింగ్ అయితే చేశాను. వెల్డింగ్ పని పూర్తి అయ్యాక నేనైతే ఈ రేకులు అయితే బిగిస్తున్నాం. చూడండి ఎలా బిగిస్తున్నాము. మొత్తం మిషన్తోనే అయితే నేను వర్క్ అయితే చేస్తున్నాను.
Unte na edurga nyalen yera.
ఇది మన లైన్ ఆర్మ్ నెంబర్. నేనైతే లైన్ దారం వేస్తున్నాను, ఎందుకంటే కింద రాడ్డు మనం పైనుంచి కనబడదు కాబట్టి ఆ చివరి నుంచి ఈ చివర రాడ్డుకి కరెక్ట్ చూసుకొని లైన్ దారం వేసుకొని మార్కింగ్ వేసి అప్పుడైతే స్క్రూలు అయితే వేస్తున్నాను. ముందు మార్కింగ్ అయితే వేసి స్క్రూ వేయాలన్నమాట, లేదంటే ఈ రాడ్కి మనం వేసే స్క్రూకి వేరే అయిపోతాయి. అందుకే ముందుగానే నేనైతే మార్కింగ్ వేసి మిషన్తో అయితే స్క్రూ బిగిస్తున్నాను.
Ute mate tidak. Itu dekun. Ute kijama. Abokola. Terang di nyakong ne. Wah.
ఇక్కడ రేక్కి గాడి అయితే సాలట్లేదు, అందుకే మనోళ్ళు శానంతోనైతే గాడి తీయమని చెప్పాను, అందుకే తీసేస్తున్నారు. ఈ ఒక్క రేక్ అయితే గాడి సెట్ అవ్వలేదు. చూడండి మనల్ని ఎలా శానంతోని గాడి తీస్తుండ్రు. ఓకే, రేకులు వేయడం అయితే ఈ రోజుతో లాస్ట్ అనమాట. మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. చూడండి ఎలా వేసామో చూడండి. ఇప్పుడైతే మనోడు స్క్రూ వేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, కనిపిస్తుంది ఎలా వేస్తాం అనేది. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి రేక్ షెడ్ అనమాట. ఈ గుడి చుట్టూ అనమాట ఇది. ముందరైతే మేము గ్రీన్ రేక్ అయితే వేస్తాము, బెండ్ రేక్ అనమాట, బెండ్ రేకు. ఈ సైడ్ ఆ సైడ్ బ్యాక్ మొత్తం అయితే స్టీల్ రేక్ అయితే వేస్తాము. చూడండి ఎలా వేస్తాము. ఈ రెండు జాయింట్లు కారణాలు అనమాట మేము ఇలా వేస్తాము, నీరు కారకూడదని. ఇదనమాట గుడి. బా తిప్పోయా అది. సౌండ్ అమ్మనాను. అది కాదు, అది కాదు, సైడ్ సైడ్ జీరోక్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే ముగిద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch video.